హాయ్ అండి, welcome back to our channel. It's Mallika Rakesh. So మీరు కనుక ఫస్ట్ టైం నన్ను చూస్తున్నట్టయితే నా పేరు మల్లిక అండి. Please check out my channel అండి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please subscribe my channel and like and comment తప్పకుండా చేయండి. సో అండ్ మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో ఆ రోజు ఇంకా ఎర్లీ మార్నింగే లేచి 4:30కి అలా లేచి ఇంటికి క్లీన్ అంతా చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాక ఇలా కడపకి ముగ్గులు అవన్నీ పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంక అప్పటికి ఇంట్లో ఎవరు లెగలేదు, నేనే ఫస్ట్ లేచాను ఎర్లీ మార్నింగ్. సో యాక్చువల్గా మళ్ళీ పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఆఫీస్ కూడా వెళ్ళాలి ఆ రోజు. ఇంకా ఆఫీస్ వాళ్ళకి ఎవరికి హాలిడేస్ ఉండదు కదా, ఓన్లీ గవర్నమెంట్ అండ్ స్కూల్ వాళ్ళకి తప్ప. సో ఇంకా అక్కడంతా ఫ్రెష్ అప్ బయట అంతా పని అయిపోయాక ఇంకా కిచెన్లోకి వచ్చాను అనమాట. ఇంకా స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి దేవుడికి నైవేద్యాలు బొట్టు పెట్టేసి స్టవ్కి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఫస్ట్ నేను చేసింది సిరా అనమాట, హల్వా చేసుకున్నాను, అది ఫాస్ట్గా అయిపోతుందని. తర్వాత పరమాన్నం సైమల్టేనియస్లీ అండ్ రైస్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా పూరి అండ్ వడ, పులిహోర, దద్దోజనం, సో ఇవన్నీ నేను చేశాను అనమాట దేవుడికి నైవేద్యంగా. పూర్ణాలు కూడా చేద్దాం అనుకున్నాను కానీ బెల్లం మర్చిపోయానని చెప్పి చేయలేదు. సో ఫస్ట్ కిచెన్లో అన్ని దేవుడికి కావాల్సిన నైవేద్యాలు రెడీ అయిపోయాకనే దేవుని రూమ్లోకి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఈసారి ఎప్పుడైతే అటు ఇటు చేసుకునేదాన్ని, ఈసారి ఎంత మార్నింగ్ 4:30కి లేచి నా పనులు స్టార్ట్ చేసినా కూడా వంటకాలన్నీ అయిపోయేసరికి 8:45 అలా అయ్యింది. దాని తర్వాత దేవుని రూమ్లోకి అయితే వచ్చానమాట దేవుళ్ళందరినీ సదురుకోవడానికి. ఫస్ట్ రోజు మేము ఇలా దేవుళ్ళని ఇలా పెట్టుకొని పూజ చేసుకుంటాము. ఈసారి నేను కలశం పెట్టుకుంటాను కాబట్టి పూజకి అవన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఎవ్రీ టైం కలశం పెట్టుకుంటాను, కానీ రూపం మాత్రం ఏం పెట్టుకోను. 2 years back మా అత్తయ్య నేను పూజ చేసుకుంటానని చెప్పి కాశీ వెళ్ళినప్పుడు రూపం తీసుకొని వచ్చారు. అప్పటి నుంచి నేను కలశంకే రూపం పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. మరి అంత పెద్దగా అయితే ఏం పూజ చేసుకోనండి, నేను నార్మల్గా కలశం చిన్నగా దేవుడి మండపంలోనే పెట్టుకొని చేసుకుంటాను. బయట పెడితే పెద్ద సన్నహాటం, నేను ప్రొద్దున ఆఫీస్కి వెళ్ళిపోతాను మళ్ళీ ఈవినింగ్ వరకు అని చెప్పి, దేవుని రూమ్లో అయితే ఎవరు ముట్టుకోరు కదా, పిల్లలు కేతన కూడా అటు ఇటు వెళ్ళకుండా ఉంటుందని చెప్పి పెట్టుకుంటాను. అండ్ మా దేవుని రూమ్ కూడా మరీ అంత పెద్దగా ఉండదు, చిన్నగా ఒకళ్ళు కూర్చునే అంత ఉంటుంది, కానీ సపరేట్గా ఉంటుంది. మాకు ఏదైనా హ్యాపీగా అన్నీ అందులోనే జరిగిపోతాయి అన్నమాట. సో ఇంకా నా చేతితోటే అన్నీ చేసుకుంటాను అనమాట. ఒత్తిపత్తి దేవుడికి వేస్తున్న వస్త్రము అవన్నీ నేను హ్యాండ్ తోటే చేసుకుంటాను. ఇంకా మధ్యలో కేతన వచ్చి అందరికీ హాయ్ చెప్తుందనమాట. అండ్ ఇంకా నా పెళ్ళికి ముందు వరకు మా అత్తయ్య వాళ్ళు అసలుకి నార్మల్గా పూజ చేసుకునే వాళ్ళంటే ఇట్లా కలశం పెట్టి వరలక్ష్మి వ్రతం అలాంటివి ఏం చేసుకునే వాళ్ళు కాదు. నార్మల్గా ఆ రోజు పూజ చేసుకునేటట్టు చేసుకునేవాళ్ళు. నాకేమో అమ్మ వాళ్ళ ఇంట్లో అలవాటు అయిపోయింది, మా మమ్మీ ఇలా కలశం పెట్టి చేసుకునేదనమాట. సో పెళ్ళయ్యాక నేను అడిగాను, మరి మీరు చేసుకుంటారా, నేను కూడా చేసుకోవాలనుకుంటున్నా అంటే మా అత్తయ్య చేసుకోమంది, దానికి ఏం నో అని చెప్పలేదనమాట. సో తనకు కూడా హ్యాపీ, ఇంట్లో పూజలు జరుగుతుంటే మంచిగా ఉంటుంది, ఒక positive vibes వస్తాయని చెప్పి తనకు కూడా ఒక నమ్మకం. సో నాకు కూడా అలానే అనిపిస్తుంది. నేను నా మైండ్ సెట్ తోటే చేసుకుంటాను అనమాట, నాకు మనసుకి నచ్చిన విధంగానే చేసుకుంటాను. ఎక్కువ బట్టలకి ఏమి వెళ్ళను అనమాట. నాకు స్తోమత అండ్ నాకు ఓపిక బట్టి నేను చేసుకుంటాను. నేను అన్నీ నేర్చుకోవాలని ఏం లేదు. నేను అట్లా అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు అట్లా అలవాటు అయిపోయింది కాబట్టి ఇక్కడ కూడా నేను అలానే నాకు తోచిన విధంగా నేను చేసుకునేదాన్ని. నాకు అదొక హ్యాపీనెస్ ఇస్తుంది అండ్ ఇంకా positive vibes అనిపిస్తుంది. అండ్ ఒక సైడ్ నేను ఇక్కడ పూజ రెడీ చేసుకుంటున్నాను అన్నీ. ఇంకా ఇంకో సైడ్ కేతన అత్తమ్మ వాళ్ళందరూ రెడీ అవుతున్నారు. అండ్ కేతన వచ్చి మాటి మాటికి హాయ్ అయితే చెప్పి వెళ్తుంది అనమాట. ఆమెకు ఊరికే జోక్ అనిపిస్తుంది. ఇంకో సైడ్ రాకేష్ నేను ఆఫీస్కి అయితే వెళ్ళాలి. నేను ఎవ్రీ టైం మార్నింగే చేసుకుంటాను అనమాట పూజ. ఈవినింగ్ టైం మళ్ళీ ఇంటికి వచ్చాక అందరి ఇండ్లలోకి పసుబొట్టుకి, మన ఇంటికి పసుబొట్టుకి వస్తారు కదా, సో దానికోసం ఇంకా మార్నింగే చేసుకుంటే నాకు ఫ్రెష్ ఫీలింగ్ అనిపిస్తుంది, కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఈవినింగ్ వరకు ఒక్కొక్కరు ఉంటారు ఉండరు అని చెప్పి. అండ్ లాస్ట్కి నేను ఇలా రెడీ చేసుకున్నాను, ఇలా అలంకరించుకున్నాను అమ్మవారిని ఇలా సింపుల్గా. సో నాకు లోటస్ ఫ్లవర్ ఎప్పుడు నేను మొగ్గగానే పెట్టేదాన్ని, నాకు తెలియదు అట్లా ఓపెన్ చేసి పెట్టాలని. సో రీసెంట్గానే తెలిసింది. సో అలా పెట్టాను. ఇంకా ఓపెన్ చేస్తే కూడా మంచిగా ఉంటుందంట. ఇంకా నేను మొత్తం రెడీ చేసి వచ్చేసాను. రెడీ చేసి వచ్చి ఇంకా దీపారాధన చేస్తున్నాను అనమాట. మనస్ఫూర్తిగా ఏది చేసినా అమ్మవారు మనని స్వీకరిస్తారు అని చెప్పి నాకు అదొక నమ్మకము. ఏదైనా మనస్ఫూర్తిగా చేసుకోవాలని నాకు ఒక ఆశ ఉంటుంది. నా దగ్గర ఉన్నంతలోనే చేసుకోవాలనుకుంటాను అనమాట. మరీ మంత్రాలు స్తోత్రాలు అయితే నాకు ఏం రావు, సింపుల్గా చేసుకుంటాను. ఇంతకుముందు అయితే బుక్ కూడా ఏం చదువుకునేదాన్ని కాదు వ్రతంలాగా. జస్ట్ మొత్తం నైవేద్యాలు పెట్టేసి టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసి అలా పూజ చేసుకునేదాన్ని. కానీ
ఓం మాధవాయ స్వాహ మమోపాత్త సమస్త దుర.
సో నా ఫ్రెండ్ చెప్పిందనమాట, ఇంత చేస్తున్నావు కదా వ్రతం కూడా చదువుకొని చెయ్యి, బాగుంటుంది, మంచిగా జరుగుతుంది అండ్ positive vibes కూడా ఉంటుంది, ఇంట్లో కూడా అంత పాజిటివ్గానే అనిపిస్తుంది అంటే అప్పటి నుంచి నేను ఇంకా వ్రతం చదవడం స్టార్ట్ చేశాను అనమాట. చదివినప్పుడు అది విన్నప్పుడు ఓహో ఇలా ఇది ఆ కథ, వరలక్ష్మి వ్రతం దేవిది కథ ఇదా అని చెప్పి అప్పుడు తెలిసిందనమాట. సో ఎంతైనా అండి మనం ఎంత తృప్తిగా చేస్తే అంత positive vibes అయితే మనకి ఉంటాయని నేనైతే నమ్ముతానమాట.
ఈ శ్లోకం చదువుతూ తోరము కట్టుకొనవలెను.
సో నేను ఎప్పుడు చేసుకున్నా నాకు అదొక తృప్తినైతే ఇస్తుంది. ఏదో హడావిడి హడావిడి కాకుండా ఉన్న దాంట్లోనే టైంని సేవ్ చేసుకుంటూ నేను చేసుకుంటాను. సో ఇంట్లో కూడా అందరూ మంచిగా నాకు సహకరిస్తారనమాట. సో ఇంకా పూజ స్టార్ట్ చేసేసరికి 11 అలా అయ్యిందనమాట. నేను రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేసేసరికి 11 అయ్యింది. సో ఎవరు రాలేరు ఇంట్లో, మీ జస్ట్ మేమే ఉన్నాము. ఎవరిని పిలుద్దామన్నా ఎవరి ఇంట్లో వాళ్ళు వాళ్ళ పూజా కార్యక్రమాలలో బిజీగానే ఉంటారు.
ఎలా ఉంది? మగధ దేశంలో కుంభినంద అనే పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది.
సో అందుకని నేనైతే ఎవరిని పిలవలేదు.
ఆమె భర్త
ఈవినింగే ఒకేసారి అందరినీ పిలుచుకుందాం పసుబొట్టుకి అని చెప్పి నాది నేనే ఇంట్లోనే చేసేసుకుంటున్నాను అనమాట. వాళ్ళని కూడా పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టే బదులు ఈవినింగ్ మనం అందరం కలుస్తాం కదా అన్నదానికి. సో ఇంకా అపార్ట్మెంట్లో వాళ్ళు ఎవరిని పిలవలేదు ఆ టైంకి, ఇంట్లోనే చేసుకుంటున్నాము. నేను, అత్తమ్మ, ఇంకా మా వారు, మా మామయ్య వాళ్ళే ఉంటారు ఇంట్లో. సో ఇంకా పూజ అంతా అయిపోయేసరికి 12 అలా అయిపోయింది, 12:30. సో ఇంకా నైవేద్యం అన్నీ పెట్టేసి హారతి అవన్నీ ఇచ్చుకునేసరికి 12:30 అయింది. సో పూజ అయితే చాలా బాగా జరిగిందండి, చాలా మంచిగా అనిపించింది నాకు. సో మీరు కూడా అందరూ ఇలానే చేసుకుంటారు కదా. సో ఇలానే అని కాదండి, ఎవరికి తోచినంత, ఎవరికి ఏ విధంగా అనిపిస్తే ఆ విధంగానే చేయాలి. ఒకరు అలా చెప్పారు, ఇలా చేస్తున్నారు, వాళ్ళని చూసి మనం చేయడం కాదు. మనకి ఎలా చేయాలనిపిస్తే అలా చేస్తే దేవుడు దేన్నైనా స్వీకరిస్తాడు అని నమ్ముతాను. అది మనస్ఫూర్తిగా చేసుకోవాలి, ఏది చేసినా సరే, చిన్నదో పెద్దదో ఏదైనా సరే అని నేనైతే నమ్ముతాను అనమాట.
పసుపు కుంకుమలను గడప మధ్యలో.
సో మీరు కూడా ఒకసారి మీ మనస్ఫూర్తితో చేసి చూడండి, మనం అనుకున్నట్టు అన్నీ జరుగుతాయా లేవా అని మనకే తెలిసిపోతుంది. సో ఇక్కడ పూజ అయిపోయిందండి. ఇంకా నేను నైవేద్యాలు పెట్టేసి ఇంకా హారతి ఇవ్వడమే అనమాట. సో ఇంకా నేను దేవుడికి, అమ్మవారికి ఎవ్రీ టైం ఒక జత బట్టలు అయితే దేవుడికి పెడతానన్నమాట. సో ఈసారి అమ్మవారికి పెట్టిన శారీ మా అత్తయ్యకి పెడదామని చెప్పి అనుకున్నాను. సో ఇంకా పూజ అంతా అయిపోయింది, నేను హారతి తీసుకుంటున్నాను. మీరు కూడా హారతి తీసుకోండి, మీ అందరికి కూడా, మీరు కూడా చూస్తారని చెప్పి వీడియో తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా నాకు కూడా ఫ్యూచర్లో చూసుకుంటే బాగుంటుంది అనిపించింది. సో ఇంకా అందరం హారతి తీసుకొని దేవుడి పూజ అంతా అయిపోయాక కొద్దిసేపటికి నా పూజ ఇలా సక్సెస్ఫుల్లీగా, హ్యాపీగా, positive vibes తోటి అయితే అయింది. ఫస్ట్ పూజ అవ్వగానే నేను ఎవ్రీ టైం మా అత్తయ్యకే వాయనం ఇచ్చుకుంటాను అనమాట. ఎందుకంటే మా అత్తయ్యనే ఫస్ట్ అవైలబుల్ ఉంటుంది, ఫస్ట్లో ఇంటి పెద్ద అత్తమ్మనే కాబట్టి తనకే ఇస్తాను. సో ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చాక ఈ వీడియోస్ అన్నమాట. సో ఇవి కొంచెం క్లారిటీగా అయితే లేవు, అమ్మమ్మ తీసిందనమాట. అప్పుడు నా ఫోన్ ఇంకా ఛార్జింగ్లో ఉండే. సో ఇంకా లాస్ట్ అందరు ఇంటికి వచ్చారు, వాయినాలు తీసుకొని నేను అందరి ఇంటికి వెళ్ళేసి వచ్చేసరికి 10 అలా అయింది. సో ఈరోజు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది అనమాట. సో చాలా టైర్డ్ అయిపోయినాం ఆ టైంకి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. సో ప్లీజ్ నా వీడియోని చూసినందుకు చాలా thanks and subscribe my channel, like and comment and share. So bye bye.